ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నాము అంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి late night thoughts ఎలా ఉన్నాయి, అంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. అంటే ఈ వ్యక్తి మీతో మాట్లాడుతూ ఉండొచ్చండి, కానీ వాళ్ళు ఏంటంటే ఎమోషనల్ కానీ వాళ్ళ మనసులో ప్రేమ కానీ ఏది ఉన్నా సరే అది ఎక్స్ప్రెస్ చేయకుండా మనసులోనే పెట్టుకునే కొంతమంది ఉంటారు కదా. అంటే కొంతమంది వ్యక్తులు అయితే ఎక్స్ప్రెస్ చేయడానికి రాదు కదా. సో వాళ్ళు and on and off connection కావచ్చు, మీకు దూరంగా ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీ మనసులో ఉన్న వ్యక్తి late night ఆలోచనలు మీ గురించి ఎలా ఉన్నాయి అనేది మనం ఈ వీడియోలో చూద్దామన్నమాట. సో ఇదేంటంటే జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వచ్చు కాకపోవచ్చు అనమాట. సో కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ ఎవరికైనా సరే మీ సిచ్యువేషన్కి తగినట్టు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే స్క్రీన్ పైన నెంబర్ అయితే ఇచ్చాను కదా, ఆ నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే నేను రీడింగ్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీకు చెప్తానండి. అండ్ పర్సనల్ రీడింగ్స్ అనేది పూర్తిగా chargeble అండి, మనీ పే చేస్తేనే రీడింగ్స్ ఇస్తారనమాట. చాలామంది ఏంటి అంటే మెసేజ్ పెట్టి మేము మనీ ఇచ్చుకోలేము, మా ప్రాబ్లం ఇది అని చెప్పి చాలా సతాయిస్తున్నారండి. సో కొన్నిటికి కొన్ని ఎథిక్స్ ఉంటాయి కదా, అవైతే ఫాలో అవ్వాలి కదా అండి. సో దయచేసి మనీ పే చేయలేని వాళ్ళైతే అప్రోచ్ అవ్వకపోవడమే బెటర్ అండి. సో ఇంకా మీ సిచ్యువేషన్కి ఖచ్చితంగా తెలుసుకోవాలి అనుకున్నప్పుడు, సో ఏమైతే మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారో జస్ట్ ఆ క్వశ్చన్స్కి చెప్పండి, నేను కావాలంటే మనీ కొంచెం తగ్గిస్తాను. అంతేగాని ఫ్రీగా చేయాలి అంటే చెయ్యలేనండి, ఓపెన్గా చెప్తున్నాను. సో పర్సనల్ రీడింగ్ అంటేనే chargeble అండి, మనీ పే చేయాలి, దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ కొంతమంది ఏంటి అంటే నా ప్రాబ్లం ఇది, నాకు ఆన్సర్ చెప్పేసేయండి అంటున్నారు. ఎలా చెప్తారండి అంటే మీ ప్రాబ్లం ఇది అంటే చెప్పడానికి నేనేమైనా దేవుడినా? కాదుగా. మీ ప్రాబ్లం ఏంటి, మీ పేరేంటి, మీరు దేని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ పర్సన్ యొక్క డీటెయిల్స్, మీ డీటెయిల్స్, మీరు తెలుసుకోవాలనుకున్న క్వశ్చన్స్ క్లారిటీగా మాకు చెబితే మేము కార్డ్స్ చూసి కార్డ్స్లో ఏమొస్తుంది, ఏంటి అసలు మీ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా చెప్తామండి. అలా లేకుండా నాకు ఇలా ఈ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఉంది, దీనికి చెప్పేసేయండి ఆన్సర్ అని చెప్పి అడుగుతున్నారు. సో దయచేసి టైం వేస్ట్ చేయకండి. సో ఎవరైనా సరే మీ సిచ్యువేషన్ తగినట్టు ఖచ్చితంగా కావాలి అంటేనే నా దగ్గరికి రీడింగ్స్ అనేది తీసుకోండి. లేదు అంటే అనవసరంగా టైం వేస్ట్ మాత్రం చేయొద్దండి.
సో ఇదే అండి చెప్పాలి అనుకున్నాను. మిమ్మల్ని హర్ట్ చేసింటే సారీ. సో వీడియోలోకైతే వెళ్ళిపోదాము. సో మీ మనసులో ఉన్న వ్యక్తి late night ఆలోచనలు ఎలా ఉన్నాయి అంటే, ఈ వ్యక్తికి మీ మీద చాలా ఎఫెక్షన్ ఫీలింగ్స్ ఉన్నాయండి. అండ్ ఏంటంటే వాళ్ళు మీతో ఎమోషనల్ బాండ్ని కూడా గుర్తు చేసుకుంటున్నారనమాట. అంటే మీతో గడిపిన కొన్ని మధురమైన క్షణాలు ఉంటాయి కదా, సో ఆ రొమాంటిక్ ఫీలింగ్స్ కావచ్చు, లేదా ఒక కొన్ని సిచ్యువేషన్స్ కావచ్చు, అవి ఏవైనా కావచ్చు అండి. సో అవన్నీ కూడా వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. అంటే మీతో ఒక మంచి ఫ్యామిలీ లైఫ్ అనేది వాళ్ళు గుర్తు చేసుకుంటూ తన ఊహల్లో ఇవన్నీ కూడా అనుకుంటూ ఉన్నారనమాట. సో వీళ్ళు ఏంటి అంటే ప్రాక్టికల్గా థింక్ చేస్తారండి. ఈ వ్యక్తి ఏంటంటే ప్రాక్టికల్గా థింక్ చేస్తారు. అలానే మీ గురించి ఏమనుకుంటున్నారు అంటే మీరు ఒక స్టెబుల్ పర్సన్ అనేసి, అండ్ మీరు ఒక కేరింగ్ పర్సన్ అని చెప్పి, మీరు చాలా ప్రేమనైతే ఇస్తారు, లైఫ్లో చాలా స్టెబిలిటీని తీసుకొస్తారు, ఇలా చాలా మంచిగా మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. అండ్ ఏంటంటే మీతో లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది, ఒక స్టెబుల్ రిలేషన్షిప్ అనేది మీతో ఉంటుంది, మీరు కూడా అలానే వాళ్ళని ట్రీట్ చేస్తారు అన్నట్లు వాళ్ళు ఆలోచిస్తున్నారు. అండ్ I mean మీ వ్యక్తికి ఏంటి అంటే ట్రెడిషనల్ వాల్యూస్ మీద రెస్పెక్ట్ అనేది చాలా ఎక్కువ ఉన్నట్లుందండి. కానీ ఇది దీనివల్ల ఏంటి అంటే ఆ వ్యక్తి కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా, సో అలాంటివి ఏమైనా ఉంటాయేమో, ఈ రిస్ట్రిక్షన్స్ని నేను ఫాలో అవ్వాలేమో, ఈ బంధం సరైనదా లేదా, సమాజం ఎలా అనుకుంటుంది, సో ఈ బంధంలో నేను ముందుకు వెళ్ళాలనా లేదా, ఇలా చాలా ఆలోచిస్తున్నారనమాట. అంటే వీళ్ళు ఏంటంటే traditional persons, I mean traditional values మీద రెస్పెక్ట్ చేసే వాళ్ళైతే అలానే ఆలోచిస్తారు కదా. సో మీ బంధం ఏదైనా కావచ్చు, సో వాళ్ళైతే ప్రజెంట్ ఏంటి అంటే ఈ రిలేషన్షిప్ గురించి ఇలా కూడా ఆలోచిస్తున్నారనమాట. అంటే సో సమాజం ఏమనుకుంటుంది, ఈ బంధం సరైనదా కాదా, నేను ఈ బంధంలో ముందుకు వెళ్ళాలనా లేదా, సో ఇలాంటి ఆలోచనలతో కూడా వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే వాళ్ళు ఈ బంధంలో పెయిన్ఫుల్ ఎండింగ్ని ఎక్స్పీరియన్స్ చేసినట్లు ఉందండి. అంటే ఏంటంటే మీ మధ్య ఏదైనా గొడవ కానీ, లేకుంటే ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ రావడం కానీ, లేకుంటే వాళ్ళు మిమ్మల్ని ఏదైనా అనడం కానీ, ఇలాంటిది ఏదో సంథింగ్ ఒక ఎండింగ్ అనేది వాళ్ళకి ఒక పెయిన్ఫుల్ ఎండింగ్లా అనిపిస్తుంది అనమాట. సో దానివల్ల వాళ్ళు ఏంటంటే ఇప్పుడు గిల్ట్గా రిగ్రెట్ అవుతున్నారనమాట. అంటే మిమ్మల్ని హర్ట్ చేసామేమో అనే బాధలో, అనే ఆలోచనలో కూడా వాళ్ళు ఉన్నారండి. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ఈ సిచ్యువేషన్ నుంచి ఎలా ముందుకు వెళ్ళాలి అని చెప్పి కూడా అనుకుంటున్నారు. అండ్ వాళ్ళకి చాలా ఆప్షన్స్ అయితే ఉన్నట్లు కనిపిస్తుందండి. అంటే ఇంకా వాళ్ళ మైండ్లో కూడా చాలా ఇల్యూషన్స్ కూడా, అంటే వాళ్ళు కొంచెం బ్యాడ్గా బిహేవ్ చేశామేమో మీతో అంటూ ఇలా చాలా కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారండి. క్లారిటీలో వాళ్ళు కొంచెం డెసిషన్ తీసుకోవడంలో క్లారిటీ లేదు. సో వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజన్ స్థితిలో అయితే ఉన్నారండి. వాళ్ళకి చాలా ఆప్షన్స్ కూడా ఉన్నట్లు ఉందన్నమాట. సో అండ్ ఈ కార్డ్ ప్రకారం ఏంటంటే వాళ్ళు ట్రూ ఫీలింగ్స్ని సప్రెస్ చేస్తున్నారు. అంటే వాళ్ళు ఏంటి అంటే వాళ్ళ మైండ్లో ఒకటి ఉంది, బయట ఇంకొకలా ఉన్నారు. అంటే వాళ్ళ ఒరిజినల్ ఫీలింగ్స్ ఉంటాయి కదా, అంటే మనసులో ఉన్న ఫీలింగ్స్ని ఏంటంటే బయట పెట్టట్లేదు అనమాట. సో ఎవరితో కూడా వాళ్ళు బయట చూపించకుండా నార్మల్గా ఉన్నారు. బట్ తన లోపల వాళ్ళైతే ఇంతలా ఆలోచిస్తున్నారనమాట. అండ్ ఏంటి అంటే వీళ్ళు ఇందులో ఈ ప్రేమలో హర్ట్ అయినట్లు కూడా ఉన్నారండి. అండ్ మిమ్మల్ని హర్ట్ చేశారు అనేది కూడా వాళ్ళ వాళ్ళ మనసులో చాలా ఎక్కువగా ఉంది. సో ఈ వ్యక్తికి ఏంటంటే మీ పైన ఎఫెక్షను, రెస్పెక్టు ఉన్నాయి. కానీ కొన్ని ప్రాక్టికల్ ఇష్యూస్ అండ్ ఇంకోటి ఏంటంటే ఎమోషనల్ బ్యాగేజ్ని కూడా వీళ్ళు మోస్తున్నారు. అంటే కన్ఫ్యూజన్ వల్ల వాళ్ళు స్పష్టంగా వాళ్ళ యొక్క ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడం లేదనమాట. వాళ్ళ మనసులో ఏంటి అంటే చాలా గందరగోళము అండ్ చాలా ఇల్యూషన్స్, ఏవో ఏవో కొన్ని థాట్స్ ఇలాంటివన్నీ కూడా రన్ అవుతున్నాయి. సో ఒకవైపు ఏంటంటే మీ పైన ఎమోషనల్ బాండ్ ఉంది, ఇంకొక వైపు ఏంటంటే ఫియర్, కన్ఫ్యూజను, గిల్ట్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఫైనల్లీ వీళ్ళు ఏంటి అంటే మీ గురించి చాలా బాగా ఆలోచిస్తున్నారు. అండ్ మీతో గడిపిన కొన్ని క్షణాలు కానీ, మీతో టైం స్పెండ్ చేసిన మూమెంట్స్ కానీ ఇవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. అదేవిధంగా సో ఎమోషనల్గా వాళ్ళు కొంచెం డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. అండ్ మిమ్మల్ని బాధ పెట్టానేమో అని అనుకుంటున్నారు. ఇలా చాలా కన్ఫ్యూజన్గా చాలా థింకింగ్లో ఉన్నారనమాట. ఇవన్నీ కూడా late night thoughts అనమాట వాళ్ళవి. సో దీనివల్ల ఏంటంటే ఈ కన్ఫ్యూజన్ వల్ల వాళ్ళు ఏంటంటే స్పష్టంగా వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడం లేదనమాట. సో ఇన్ని థాట్స్ ఉన్నప్పుడు ఎవరైనా సరే వాళ్ళ యొక్క ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి కొంచెం ఆలోచిస్తారు కదండి. సో ఒకవైపు ఏంటంటే మీ పైన ఎమోషను, ఇంకొక వైపు వచ్చేసి ఫియరు, కన్ఫ్యూజను, గిల్ట్ ఇవన్నీ ఉన్నాయండి. అందువల్ల ఏంటంటే వాళ్ళు బయట వాళ్ళ మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టలేకపోతున్నారు అనమాట. సో మీరేంటి అంటే ఎమోషనల్గా మీరు కొంచెం హీల్ అవ్వండి. సో మీ పర్సన్కి మీ మీద ఇష్టం లేదు అలా ఇలా అనే ఆలోచనల నుంచి బయట వచ్చేసి కొంచెం ఓపిక్గా ఉండండి. సో తర్వాత వాళ్ళ నుండి మీకు I mean contact లేకుంటే కాంటాక్ట్ రావడం కానీ, సో ఏదైనా సరే పాజిటివ్గా జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుద్దాము. జై సాయిరామ్.